నీ జీవితం నువ్వే వ్రాసుకోవలసిన పుస్తకం. అందులోని ప్రతి పేజీకి నీకే హక్కు ఉంది. కానీ చాలామంది ఆ హక్కును వదిలేస్తారు. ఎందుకో తెలుసా నీకు? మనం ప్రతిరోజు ఓడిపోతున్నట్లే అనిపిస్తుంది. కానీ నిజానికి నిజమైన ఓడిపోవడం మనం ప్రయత్నించకపోవటమే. నీ చుట్టూ ఎవరో చెప్తారు నువ్వు చేయలేవు అని. కానీ ఆ మాటలు నిజం కాదు. నీకు తెలుసా? నువ్వు చిన్నప్పటి నుండి చూసిన ఆశలు, నువ్వు గడిపిన క్షణాలు అన్నీ నీలోని శక్తిని పక్కన పెట్టలేవు. నువ్వు నెమ్మదిగా లేవాలి, ఒక్కొక్క అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. ఈరోజు మొదలుపెట్టు. ఒక్క నిమిషం ఆలస్యం చేయకు. చిన్న చిన్న విజయం సైతం పెద్ద కలలు నిజం చేసే దారిలో మొదటి అడుగు. ఇప్పుడు నీ పుస్తకంలోని కొత్త పేజీ వ్రాయడం మొదలుపెట్టు. నీ శక్తిని చూపించు. నీ కలలు నిజం కావడానికి సమయం ఇదే. మీరు తెలుసుకోవాల్సిన మరిన్ని స్ఫూర్తిదాయక కథల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.